పార్లమెంట్ సమావేశాలు మొదలైన దగ్గర నుంచి రచ్చలు, ఆందోళనలు, నిరసనలు దీంతోనే కొనసాగుతూ వచ్చింది. ఎట్టకేలకైతే ఈరోజు నిరవధికంగా వాయిదా పడింది. ఈ పార్లమెంట్ సమావేశాలు ప్రధానంగా చెప్పుకోవాల్సింది జమిలి ఎన్నికలకు సంబంధించి బిల్లు, దాన్ని డైరెక్ట్గా జాయింట్ పార్లమెంటరీ కమిటీ, సంయుక్త పార్లమెంటరీ కమిటీ దగ్గరికి వాళ్ళకు పంపించుకుంటూ నిర్ణయం తీసుకున్నారు. తాజాగా స్పీకర్ గారు 31 మందితోటి జేపీసీ నియమించుకుంటూ ఉత్తర్వులు ఇచ్చారు. ఈ జేపీసీకి పిపి చౌదరి చైర్మన్గా వ్యవహరించబోతూ ఉన్నారు. ఇందులో ప్రియాంక గాంధీ గారితో పాటు చాలా పార్టీలకు ఇందులో ప్రాతినిధ్యం ఉంది. అండ్ మన ఆంధ్రప్రదేశ్ వరకు వస్తే ఆంధ్రప్రదేశ్లో ప్రధాన పార్టీలన్నీ కూడా జమిలీకి మద్దతు పలికే టీడీపీ, వైసీపీ, ఇంకా మధ్యలో జనసేన లాంటి చిన్న చితక పార్టీలు కూడా బై డిఫాల్ట్ జనసేన ఏముంది కానీ బీజేపీ ఏం చెబితే వాళ్ళు అదే ఫాలో అవుతూ ఉంటారు. ప్రధాన పార్టీలు టీడీపీ, వైసీపీ అయితే జేపీసీకి మద్దతు పలికే అండ్ సారీ జమిలీ ఎన్నికలకు. అండ్ ఇప్పుడు జమిలీ ఎన్నికల మీద నియమింపబడ్డ ఈ జేపీసీ కమిటీ ఏదైతే ఉందో కమిటీలో కూడా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి రాజకీయ పార్టీలకు అందరికీ సమాన ప్రాతినిధ్యమే దక్కింది కమిటీలో. వైసీపీ నుండి ఎంపీ విజయసాయిరెడ్డి గారు, రాజ్యసభ విజయసాయిరెడ్డి గారికి కమిటీలో స్థానం ఉంది. అండ్ టీడీపీ నుండి లోక్సభ ఎంపీ హరీష్ బాలయోగి, తనకి టీడీపీ నుంచి ఒక ఎంపీ హరీష్ బాలయోగి, వైసీపీ నుంచి ఒక ఎంపీ విజయసాయిరెడ్డి గారు, జనసేన నుంచి ఒక ఎంపీ బాలశౌరి, బీజేపీ నుంచి ఒక ఎంపీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి సీఎం రమేష్. సో ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ నలుగురికి ఆ జేపీసీలో ఏమంటారు అయితే జమిలీ ఎన్నికల మీద స్థానం దక్కింది. ఈ క్రమంలో ఈ కమిటీ సభ్యులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వివిధ వర్గాల ప్రజలు, మేధావులు, సంస్థలు, పార్టీలు, అన్ని రాష్ట్రాల స్పీకర్లు అందరితో విస్తృత సంప్రదింపులు జరుపుతారు. 90 రోజుల్లాగేమో వీళ్ళు నివేదిక ఇవ్వాలి. అండ్ తదుపరి బేస్డ్ ఆన్ that next సమావేశాల్లో దానికి సంబంధించిన బిల్లు పెడతారేమో ఏమో మరి పాస్ అయ్యేటట్లయితే ఆ బిల్లు పెడతారా, పాస్ అయ్యేలా చూసుకుంటారా, ఎలా ముందుకెళ్తారో చూడాలి. ఫస్ట్ ఈ జేపీసీ కమిటీ నివేదిక ఇచ్చిన తర్వాత అప్పుడు బీజేపీ ఎలా ముందుకెళ్తుందో జమిలీ ఎన్నికల మీద చూడాలి.